గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని karimnagar లోని పలు ప్రాంతాల్లో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు పలు పార్టీలు, సంఘాలు, స్వచ్ఛంద సంఘాలు జాతీయ జెండాను ఎగరవేస్తూ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. దేశ స్వేచ్ఛ కోసం పోరాటం చేసిన ఎందరో త్యాగధనులను స్మరించుకున్నారు. వారి అడుగుజాడల్లో నడవాలని పలువురు వక్తలు సూచించారు. నగరంలో పలు ప్రాంతాల్లో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకలు ముఖ్య అతిథిగా హాజరైన నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ జాతీయ పతాకాలను ఆవిష్కరించి గౌరవ వందనాన్ని సమర్పించారు. తొలుత ఎంఆర్ మున్నూరు కాపు సంక్షేమ సంఘం అధ్యక్షులు నాంచారి రాజయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో పాల్గొన్న హరిశంకర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం రామ్నగర్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనాన్ని సమర్పించారు. karimnagar లోని మున్సిపల్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట అంబేద్కర్, గాంధీ చిత్రపటాలకు పూలమాలలతో నివాళులర్పించారు. అనంతరం సభ్యులను ఉద్దేశించి మేయర్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మేయర్ సునీల్ రావుతో పాటు commissioner Bhuvanagiri Srinivas, deputy mayor Challa Swarooparani, కార్పొరేటర్లు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. karimnagar లోని 36వ డివిజన్ మంకమ్మ తోటలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గోపాలరావు బిల్డింగ్ సమీపంలో ఏర్పాటు చేసిన జాతీయ జెండాను కార్పొరేటర్ గుగ్గిళ్ల జయశ్రీ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ఎగరవేశారు. రాజ్యాంగం ఆవిర్భవించిన రోజని, ఇప్పటికే 74 సంవత్సరాలు గడిచాయని గుగ్గిళ్ల జయశ్రీ అన్నారు. రాజ్యాంగం ప్రతిపాదించిన హక్కులు, విలువలు ప్రజల స్వేచ్ఛ జీవన విధానానికి తోడ్పాటును అందిస్తున్నాయని చెప్పారు. ప్రజాస్వామిక పాలనతో అందరికీ న్యాయం జరిగేలా రాజ్యాంగం తీర్చిదిద్దారని గుర్తు చేశారు. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజును ప్రభుత్వాలే కాకుండా మనమందరూ పండుగలా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ జయశ్రీ శ్రీనివాస్తో పాటు నాగుల లక్ష్మి, అంజలి, రమ, ఉమా, శ్రీమతి బ్రహ్మం వెంకట్, శంకర్, వేణు, కొత్త శ్రీధర్, గుండోజు లక్ష్మణ్, కర్ర రామలింగం, శ్యామ్, మురళి, మక్బుల్, ఇర్షాద్, అజీజ్, తాజ్, ఫయాజ్ తదితరులు పాల్గొన్నారు. సప్తగిరి చిల్డ్రన్స్ పార్కులో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్పొరేటరు దిండిగల మహేష్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గాంధీ చిత్రపటానికి కార్పొరేటర్ మహేష్, కాలనీ అధ్యక్షుడు పీచర హనుమంతరావు పూలమాలలతో నివాళులు అర్పించారు. అనంతరం కాలనీవాసులు స్వీట్లు పంచుకున్నారు. ప్రపంచంలోనే భారతదేశం అగ్రగామిగా ఎదుగుతున్న దేశమని కార్పొరేటర్ దిండిగల మహేష్ అన్నారు. రానున్న రోజుల్లో karimnagar డివిజన్ అభివృద్ధి చెందుతూ ముందు భాగాన నిలవాలని ఆకాంక్షించారు.
ఇందుకు తన వంతు సహాయ సహకారాలు ఎల్లవెల్లలా అందిస్తానని హామీ ఇచ్చారు. జాతీయ జెండా ఆవిష్కరణకు విచ్చేసిన కాలనీ వాసులకు ధన్యవాదాలు తెలియజేశారు. పిల్లల్లో దేశభక్తిని పెంపొందించేలా తల్లిదండ్రులు కృషి చేయాలని సప్తగిరి చిల్డ్రన్స్ పార్క్ కమిటీ అధ్యక్షుడు పీచర్ హనుమంతరావు అన్నారు. పిల్లలకు స్ఫూర్తి నింపేందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ దిండిగల మహేష్, అధ్యక్షుడు హనుమంతరావు, సప్తగిరి చిల్డ్రన్స్ కమిటీ నాయకులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
మన పెద్దలు స్వాతంత్ర్యం సాధించినటువంటి బాటలో, వారు వేసిన బాటలో మనం స్ఫూర్తితో నడుస్తూ మన పిల్లలకు కూడా అలాగే స్ఫూర్తినిస్తూ మన ఈ ఈ ఈ స్ఫూర్తిని ఇలాగే కొనసాగిస్తూ ముందుకు నడవాలని ఆశిస్తున్నాం.
గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ఈరోజు 14వ డివిజన్ అనేటువంటి మా చిల్డ్రన్స్ పార్క్లో నిర్వహించబడి జెండా కార్యక్రమం వచ్చేసిన కాలనీవాసులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ప్రపంచంలో అగ్రగామిగా నడుస్తున్న భారతదేశం ముందు ముందు రాబోయే రోజులలో కూడా ఇదే స్ఫూర్తితో మనందరు దేశంలో ఉన్న ప్రజలందరూ ఐకమత్యంగా ఉండి మనం ప్రపంచంలోనే మన దేశాన్ని అగ్రగామిగా ఎల్లకాలం నిర్వహించాలని కోరుకుంటున్నాను. రాబోయే రోజులలో మన డివిజనే కానీ మన పట్టణమే కానీ అభివృద్ధి చెందాలని.
karimnagar లోని టీఎన్జీఓ ఫంక్షన్ హాల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా టీఎన్జీఓ సంఘ అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండా ఎగరవేసి గౌరవ వందనం చేశారు. మహాత్ముల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. అనంతరం ఉద్యోగులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఉద్యోగులమందరము ఐక్యంగా సమస్యలను పరిష్కరించుకుంటామని దారం శ్రీనివాసరెడ్డి అన్నారు. రాష్ట్ర నాయకత్వం నేతృత్వంలో ముందుకు సాగుతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దారం శ్రీనివాసరెడ్డి, సంఘం లక్ష్మణరావుతో పాటు రాష్ట్ర నాయకుడు హమీద్, టీఎన్జీఓస్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. Shri Saptagiri colony Lions Club ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నగరంలోని సప్తగిరి కాలనీ కోదండ రామాలయంలో అధ్యక్షుడు గడప కోటేష్ కుమార్ జాతీయ జెండాను ఎగరవేశారు. ఇట్టి వేడుకకు కార్పొరేటర్లు చాడగొండ బుచ్చిరెడ్డి, దిండిగల మహేష్లు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గాంధీ చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు గడప కోటేష్ కుమార్తో పాటు treasurer Gunukula Satyanarayana Reddy, vice president Rajireddy, Venkatreddy, Anjireddy, Ramesh, Srinivas, Damodar Reddy, Narayana, Veerasundar, Lions Club సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. అదేవిధంగా మేము లయన్స్ క్లబ్ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఎంతో మందికి సేవ చేయటకు ఉన్నాము. కావున మరియు women's Lions Club of women's Karimnagar వారు కూడా ఈ రెండు క్లబ్లు కలిసి రెండు జెండాలు ఈరోజు మేము గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఎగురవేస్తున్నాము. ఈరోజు దిండిగాల మహేష్ కార్పొరేటర్, మళ్ళీ బుచ్చిరెడ్డి కార్పొరేటర్ మాకు ఎన్నో సేవలు అందించి ఎన్నో ప్రాజెక్ట్స్కు మాకు కల్పించాలని చెప్తూ ఎన్నో ఏ విధంగా అయినా కానీ మనకు గుర్తింపు లెక్క ఏదైనా ప్రాజెక్టు, వాటర్ ప్లాంట్ అయినా పర్వాలేదు, బాడీ ఫ్రీజర్ అయినా పర్వాలేదు, ఏదైనా సాయం చేయాలని మాకు మేము కోరుకుంటూ, అదేవిధంగా ఈ నెక్స్ట్ 24, 25 కూడా Lions Club of Karimnagar, Lions Club of Women's ఎన్నో సేవలు అందిస్తూ మనకు గుర్తింపు లెక్క ఫస్ట్ మన karimnagarలో మన రీజన్లో ఫస్ట్ రావాలని చెప్పి ఆశిస్తూ.
పద్మనాయక వెలమ సంఘం ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు karimnagarలో ఘనంగా నిర్వహించారు. నగరంలోని పద్మనాయక బాలికల వసతి గృహంలో ఏర్పాటు చేసిన జాతీయ జెండాను అధ్యక్షుడు జువాడి వేణుగోపాలరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మహాత్ములకు పూలమాలలతో నివాళులర్పించారు. అనంతరం కుల పెద్దలు స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వెలమ సంఘం అధ్యక్షుడు జువాడి వేణుగోపాలరావు, ఉపాధ్యక్షుడు సంపత్రావు, సెక్రటరీ ప్రకాశ్రావు, భూపతిరావు, భీమరావు, ఈసీ మెంబర్లు, కుల పెద్దలు తదితరులు పాల్గొన్నారు. karimnagarలోని రిషి the play స్కూల్లో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. హౌసింగ్ బోర్డు కాలనీలోని రిషి పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన జాతీయ జెండాను చైర్మన్ చెన్నప్ప చేతుల మీదుగా ఆవిష్కరించారు. విద్యార్థులు చేసినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. వివిధ క్రీడల్లో, వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఎందరో త్యాగధనుల స్ఫూర్తి ఫలితంగా స్వాతంత్రం సిద్ధించిందని చైర్మన్ చెన్నప్ప అన్నారు. భారతదేశ ప్రజాస్వామ్య పరిరక్షణకు రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛా వాయువుల ఫలితమే గణతంత్ర దినోత్సవమని చైర్మన్ చెన్నప్ప అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జి కామారపు కౌశిల్, అడ్మిన్ రజిత, మహిళా టీచర్లు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. బీజేపీ ప్రభుత్వంలో భారతదేశం బందీగా అయిందని, రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని చిత్తుగా ఓడించాలని నగర ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు, తెలంగాణ హజ్ కమిటీ సభ్యుడు సయ్యద్ గులాం అహ్మద్ హుస్సేన్ అన్నారు. నగరంలోని ఎంఐఎం కార్యాలయం దారుసలంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు గులాం అహ్మద్ హుస్సేన్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం స్వీట్లు పంచారు. దేశ ప్రజలు ఎల్లప్పుడూ సుభిక్షంగా ఉండాలని, తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో దేశంలో ముందంజలో ఉండాలని అల్లాను ప్రార్థించాలని గులాం అహ్మద్ హుస్సేన్ అన్నారు. దేశ స్వాతంత్ర ఉద్యమంలో ఎంతోమంది ముస్లింలు తమ ప్రాణాలను ఎదురొడ్డి పోరాడి అమరులయ్యారని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ వంటి మహనీయులు రూపొందించిన రాజ్యాంగాన్ని పరిగణలోకి తీసుకోకుండా బీజేపీ ప్రభుత్వం సంఘ్ పరివార్ తన సొంత ఎజెండాగా మార్చే కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాస్ సమీ, ఎంఐఎం ప్రధాన కార్యదర్శి బర్కత్ అలీ, జాయింట్ సెక్రటరీ అధీనా, కోశాధికారి ఇబ్రహీం, కార్పొరేటర్ ఫిరోజ్ అఖిల్, నాయకులు అలీబాబా, అజర్, ఫసీయుద్దీన్, ఖలీద్, షేక్ ఆయుబ్, షాకిర్ నహిడి, వివిధ డివిజన్ల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, క్రియాశీలక కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ కార్మిక సమైక్య ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు నగరంలోని బస్టాండ్ సమీపంలోని కార్మిక సమైక్య కార్యాలయంలో అధ్యక్షుడు ఉప్పులేటి లక్ష్మణ్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, గాంధీజీ చిత్రపటాలకు పూలమాలలతో నివాళులర్పించారు. అంబేద్కర్ నేతృత్వంలో నిర్దిష్టమైన శాసనాలను రూపొందించుకున్నామని ఉప్పులేటి లక్ష్మణ్ అన్నారు. పార్లమెంటు ద్వారా ప్రజలకు అంకితమిచ్చిన రోజని గుర్తు చేశారు. ఇక ప్రపంచ దేశాల రాజ్యాంగాలకు ధీటుగా అంబేద్కర్ రచించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప్పులేటి లక్ష్మణ్తో పాటు తెలంగాణ కార్మిక సమైక్య నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒక ప్రణాళికబద్ధంగా ఒక నిర్దిష్టమైన మన భారతదేశాన్ని శాసించే ఒక చట్ట శాసనాన్ని మనమే నిర్మించుకోవడానికి ఒక భారత రాజ్యాంగం నిర్మాణం చేసినటువంటి రోజు ఈరోజు. భారత రాజ్యాంగం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు సమయం పట్టింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో భారత రాజ్యాంగం నిర్మాణం చేసి ఈరోజు పార్లమెంట్ ద్వారా భారత ప్రజలకు అంకితం చేసినటువంటి రోజు ఇది అత్యున్నతమైన రోజు. ఇలా ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుందంటే ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఇలా రచన వల్లనే అమోఘమైన ప్రపంచ దేశాల రాజ్యాంగాలన్నింటినీ వడబోసి ఆపోసన చేసి మన భారత రాజ్యాంగం అత్యున్నతమైన రాజ్యాంగం, ప్రపంచంలోనే ఇంకా ఏ దేశంలో లేనటువంటి రాజ్యాంగాన్ని, అత్యున్నతమైన రాజ్యాన్ని మన ప్రపంచ దేశాలే విస్తుపోయే విధంగా మన రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.